నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. మా గోదావరి సైడ్ చెన వేసి చేపల పులుసు పెడతామండి. చెన చేపల పులుసులో కలిసిపోకుండా ఎలా ఉండాలో ఇప్పుడు నేను చేసి చూపిస్తాను. చేప ముక్క లేకపోయినా ఈ చెన పులుసుతో మొత్తం రైస్ తినేయచ్చండి, చాలా బాగుంటుంది. ముందుగా వెడల్పాటి గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టి ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోవాలండి. చిన్నగా కట్ చేసుకున్న ఒక రెండు ఉల్లిపాయలు, ఒక మూడు పచ్చిమిరపకాయలు చీల్చి వేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మూత పెట్టి మగ్గించుకుందాం. ఉల్లిపాయలు వేగేలోగా దీనికి ఒక చిన్న మసాలా ఉందండి. మసాలా కావాల్సినవి ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, జీలకర్ర, గసగసాలు, అల్లం వెల్లుల్లి, పచ్చి కొబ్బరి ముక్కలు కొన్ని, ఇవన్నీ కలిపి గ్రైండర్లో వేసి మిక్స్ చేసుకోవాలి. గరం మసాలా వేయకూడదండి, యాలక్కాయ లవంగాలు వేయకండి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి ఉల్లిపాయల్ని. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మసాలా కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం వేసి కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులో చేప ముక్కలు వేసి కలుపుకోవాలి. ప్రతి ముక్కకి మసాలా కోట్ అయ్యేలా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఇందులో చేప ముక్కలకి సరిపడా చింతపండు పులుసు వేసుకోవాలి. చిక్కగా కాదు, పలచగా వేసుకుంటే ఆ పులుపుకి చేప ఉడుకుతుంది. అలాగే కొంచెం నీళ్ళు కూడా వేసుకోవాలి. మూత పెట్టి పులుసు ఒక మరుగు వచ్చే వరకు వెయిట్ చేద్దాం. పులుసు మరుగుతుంది కదా, ఇప్పుడు ఇందులో మనం చెన వేసేసుకోవాలి. ఈ టైంలోనే చెన ఎందుకు వేయాలంటే, చేప ముక్కలు వేసిన తర్వాత చెన వేసామంటే చేపల పులుసులో చెన కలిసిపోతుంది. అందుకే ఈ టైంలోనే చెన వేసుకోవాలి. గరిటె పెట్టి కలపకుండా గిన్నెని ఇలా కుదిపి మూత పెట్టి ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉడికిస్తే పులుసు దగ్గరికి వచ్చేస్తుంది.
పులుసు దగ్గరికి వచ్చేసిందండి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ స్పూన్ పంచదార వేయండి, మంచి టేస్ట్ వస్తుంది. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా జల్లేయండి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక్కసారి ఈ విధంగా గిన్నెని కుదిపి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, రెడీ అయిపోయింది చన చేపల పులుసు. ఈ చేపల పులుసు ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే కూడా మనం తినచ్చండి, చాలా బాగుంటుంది.
ఈసారి చేపలు తెచ్చుకున్నప్పుడు చెన వేరేగా చేప వేరేగా కాకుండా రెండు కలిపి వండండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.